వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం పీజీ తండా గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగిన నునావత్ జయరాం ప్రజా సమస్యలపై తన గలం విప్పారు. గ్రామస్తులు ఎన్నో అసౌకర్యాలు ఎదుర్కొంటున్నారంటూ తాను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తానని అన్నారు. ప్రత్యేకంగా గ్రామంలో సీసీ రోడ్లు, త్రాగునీరు వంటి ప్రాథమిక సౌకర్యాలను ప్రతి ఇంటికి అందుబాటులోకి తీసుకురావడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. ప్రజలందరూ ఆశీర్వదించి ఉంగరం గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని వేడుకున్నారు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో,
గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, దొంతి మాధవరెడ్డి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
నూనావత్ జయరాం నాయక్, గ్రామం పీజీ తండా, దుగ్గొండి మండలం, జిల్లా వరంగల్. శ్రీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు నాకు టికెట్ ఖరారు అనేది అతనికి నా హృదయపూర్వక వందనాలు. ఈ గ్రామంలో గత పది సంవత్సరాల నుంచి పాలక వర్గాలు చేయని పనులు, ఉన్నటువంటి పనులను నన్ను ఈ గ్రామస్తులు తమ ఓటును వేసి గెలిపిస్తే ఖచ్చితంగా పనులన్నీ పూర్తి చేయడానికి దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో, రేవంత్ రెడ్డి గారి అండదండతో ఖచ్చితంగా ఈ పనులన్నీ చేస్తానని ఈ గ్రామ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తిరిగి చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని పీజీ తండా గ్రామ ప్రజలకు నా పాదాభివందనాలు. ఎనిమిది మంది వార్డు మెంబర్లను మీ యొక్క అమూల్యమైన ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.